Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ దశ తిరగబోతుంది. ఒక్క నిమిషం నేను చెప్పేది వింటే నీకు రాబోతున్న అదృష్టం గురించి తెలుసుకుంటావు. నిర్లక్ష్యం చేయకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నీ ముఖంలో చిరునవ్వు చూడాలని ఈ బాబాను రాబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవ్వరూ రారు అని నీ కష్టకాలంలో నీతో ఉండేటటువంటి కపట వేషధారులందరూ కూడా నీ నుంచి పారిపోతారు బిడ్డా. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ తండ్రిని నువ్వు నమ్మిన నీ సాయి మాత్రం సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడు. కష్టకాలంలో తన బిడ్డలని ఒంటరిగా విడిచిపెట్టడు బిడ్డా. ఇక నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నానని చాలా మదిలో చింతిస్తున్నావుగా. నేను నీ సాయిని. మీ సాయితో నువ్వు చెప్పే మాటలు ఆయన వింటున్నాడా లేదని అనుమానం ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను కాబట్టి. నువ్వు నమ్మితే అలా ఎప్పుడు కూడా ఆలోచించవు, అలాగే బాధపడవు. నీ గురించి నాకు తెలీదా చెప్పు బిడ్డా. ఎక్కడ నీ పలుకు విన్నా, నీ ప్రార్థన నాకు వినిపించినా సరే వెంటనే నేను కదిలి వస్తాను. కానీ నువ్వు ఇలా అనుకుంటున్నావు బిడ్డా, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు చాలా చక్కగా నీడలా నువ్వు ఎప్పుడు కూడా కనిపిస్తూనే ఉంటావు తండ్రి. మరి నిన్ను బాధగా ఉన్నప్పుడు మాత్రం నువ్వు కనిపించడం లేదని. అందుకు నా సమాధానం ఏమిటో తెలుసా బిడ్డా? నువ్వు బాధలో ఉంటే నీలోనే ఉండి ఆ బాధని నేను అనుభవిస్తున్నాను కాబట్టి నీకు కనిపించకుండా నీలోనే దాగి ఉండి ఆ బాధని నేను భరిస్తున్నాను బిడ్డా.
కొంచెం ఓపిక పట్టు. ఈ కష్టమైన రోజులన్నీ కూడా గడిచిపోబోతున్నాయి బిడ్డా. ఈ రోజు నీకు కష్ట సమయంలో విడిచిపెట్టిన వెళ్ళిన వారందరూ కూడా రేపు నీ వైపే చూస్తారు. మంచిదైనా చెడుదైనా నీ జీవితంలో ఒక భాగం బిడ్డా. ప్రతి పరిస్థితి కూడా భగవంతుడు ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. ఆయన ఎప్పుడు కూడా మిమ్మల్ని నిరాశకు గురిచేయడు. మంచి సంకల్పంతో పన్ను ప్రారంభించు. కాకపోతే కొన్ని అవాంతరాల వలన ఆటంకాలైతే ఏర్పడతాయి. నిజమే, నేను ఒప్పుకుంటాను. అదే సమయంలో నువ్వు నమ్మిన వారు సైతం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దానివల్ల నువ్వు మరింతగా కృంగిపోయావు బిడ్డా. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి నీ దైవం నిన్ను మాత్రం విడిచిపెట్టలేదు. నమ్మకంతో ముందుకు అడుగులు వెయ్యు. చిన్న చిన్న ఆటంకాలు ఎన్ని వచ్చినా కంగారు పడవద్దు. నీ వెనుక నేనున్నానని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు బిడ్డా. దేనికి కంగారు పడవద్దు. అన్నీ నేనే చూసుకుంటాను కదా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. ఎవరు తోడు లేకపోయినా సరే నేను నీకు తోడుగా ఉన్నాను. నా భక్తుల కోసం నాపై ఎలాంటి ఇబ్బందులు పడడానికైనా నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడపవద్దు బిడ్డా. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నన్ను ఎంత నమ్మితే నేను కూడా నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ప్రేమిస్తూ ఉంటాను. నాకు కావాల్సింది నీ ప్రేమ మాత్రమే. నా స్థానం షిరిడిలో కాదు, ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుణ్ణి. నేను అంతటా ఉంటాను బిడ్డా. ఏంటి నా జీవితం, నాకే ఎందుకిలా అవుతుందని నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడవద్దు. ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. నేను నీ నుంచి వెళ్ళిపోయిన వారు అంటే నేను అంటే నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన వారు తప్పకుండా నీ చింతకు వస్తారు బిడ్డా. వారు నీ గురించి పూర్తిగా తెలుసుకుంటారు. నువ్వు భరించిన బాధంతా కూడా గొప్ప అదృష్ట ఫలాన్ని పొందే అవకాశం మీ బాబా నీకు అందించబోతున్నారు. ఎవరు నీ చెంతకు తిరిగి వచ్చినా అందరితో చక్కగా కలిసి ఉండు బిడ్డా. అలాగే వారితో ప్రేమగా ఉండు. కానీ కొందరితో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండు. ఇదే నీకు చెప్తున్నటువంటి ఒక పెద్ద మాట. నువ్వు నీ కుటుంబంతో ఎక్కువగా గడుపుతూ ఉండు. ఎక్కువగా వారితో సంతోషంగా గడిపేందుకు సమయాన్ని కేటాయించు. ఇక కంగారు వదిలేసి ప్రశాంతంగా ఉండు. అన్నీ కూడా జరగవలసిన సమయానికి నీకు తప్పకుండా జరిగేలా చేస్తాను బిడ్డా. గొప్ప శుభవార్తను వినేలా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడు. ఏది కూడా ఆగమంటే ఆగేటటువంటి పరిస్థితి కాదు, అలాగే ఆగేది కూడా కాదు. కాలం అనేది తన పను తాను నిర్వర్తిస్తూ వెళ్ళవలసిందే కదా. నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా నీ గొప్పతనం, నీ మంచితనం తెలిసే రోజు తప్పకుండా వస్తుంది బిడ్డా. నీలోనే నేనున్నాను. నువ్వే నన్ను చూడలేక బాధపడుతున్నావు. ఎక్కడో ఉంటున్నానని భ్రమపడుతున్నావు. ఆ భ్రమలన్నీ కూడా తొలగించి చూడు బిడ్డా.
మీ సాయి చేసేటటువంటి చమత్కారాలన్నీ కూడా నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. నా తోడు నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మరొక మాట, నీకు వచ్చినటువంటి కష్టమే నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుందని పరిపూర్ణంగా విశ్వసించు. నీ సంకల్పం చాలా గొప్పది బిడ్డ. అది తప్పకుండా నిన్ను విజయం వరకు, విజయం వైపు అడుగులు వేసేలా చేస్తుంది. అందరికీ కూడా వారి వారి కోరికలను బట్టి, వారికి ఉన్నటువంటి సమస్యల బట్టి వారందరికీ కూడా నీ తోడును అలాగే నీ ప్రేమను ఇన్ని రోజుల నుంచి అందిస్తూనే ఉన్నావు. బాబా, మరి నన్ను చూస్తే మాత్రం నీకెందుకయ్యా అంత కోపం? నేనేం పాపం చేశానని నువ్వు అడుగుతున్నటువంటి ఒక ప్రశ్నకు నేను చెప్పేటటువంటి సమాధానం ఏమిటో తెలుసా బిడ్డా? ఇన్ని రోజులు కూడా నువ్వు అనుభవించిందంతా కూడా నువ్వు నిజం చెప్పాలంటే నువ్వు ఇన్ని రోజులు అనుభవిస్తున్న కష్టం తర్వాత నీ నుంచి ఏది కూడా మంచి చెడు అలాగే నీ జీవితంలో ఎదుర్కొనేటటువంటి ప్రతి కష్టాన్ని కూడా నువ్వు తప్పకుండా పోరాడగలిగేటటువంటి శక్తి, ధైర్యాన్ని వీటన్నిటినీ కూడా నువ్వు ఎలా చేసుకోవాలో, ఎలా పోరాడగలగాలో నువ్వు పరిపూర్ణంగా తెలుసుకున్నావు. కష్టకాలంలో నిజంగా చాలా గొప్పది బిడ్డ. అందులో నువ్వు ఎన్నో అనుభవిస్తావు, అలాగే ఎన్నింటినో తెలుసుకుంటావు, ఎవరేంటని గుర్తిస్తావు. అప్పుడే నీ జీవితంలో నువ్వు విజయం పొందిన తర్వాత అప్పుడు నీకు అనిపిస్తుంది, ఏదైనా కానీ చిన్న కష్టం వచ్చినా సరే ఇదేం చేస్తుంది, నేను ఎలాగైనా సరే దీన్ని నా నుంచి తొలగించుకుంటాననే ధైర్యం నీలో తప్పకుండా వస్తుంది బిడ్డ. కాబట్టి చిన్న చిన్న కష్టాలన్నింటినీ కూడా మనుషుల్ని ఎప్పుడు కూడా విపరీతమైనటువంటి బాధకి గురి చెయ్యకపోయినా వారికి మాత్రం ఎవరేంటో, ఎలాంటి పరిస్థితి వస్తే మనం ఏం చెయ్యాలనేది తప్పకుండా గుణపాఠాన్ని నేర్పిస్తుంది. ఎవరికో అదృష్టం దక్కిందని నీకు దక్కలేదని ఇన్ని రోజులు కూడా చింతించావు. నీ జీవితాన్నే నువ్వు చిన్నచూపు చేసుకుంటున్నావు. అదృష్టాన్ని అప్పుడప్పుడు నమ్ముకోవాలి బిడ్డా, అదే నీకు దక్కబోతుంది. నువ్వు నమ్మినటువంటి భగవంతుడు నీకు నిరంతరం నమ్ముతూ ఆయనపై నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో ఉన్నావు కాబట్టి తప్పకుండా నీ చెంతకు విజయదేవత అడుగు పెడుతుంది. నిన్ను ఇన్ని రోజుల్లో కూడా నువ్వు పడినటువంటి కష్టాలన్నిటికీ కూడా స్వస్తి పలికేటటువంటి రోజులు రాబోతున్నాయి బిడ్డా. కోటిలో ఒకరికి మాత్రమే దక్కే అదృష్టం నీదే కాబోతుంది. రెండు నిమిషాలు నా మాటలు ప్రశాంతంగా ఆలకించినందుకు నీకు నిజంగా అభినందనలు బిడ్డా. మీ కష్టానికి ఇంకా ముగింపు పలకబోతున్నాను. సంతోషంగా నువ్వు నీ కుటుంబంతో గడపాలని నీ సాయి కోరిక. నువ్వు తెలిసి తెలియనటువంటి చేసినటువంటి పనులు నీ సమస్త పాపాలు కూడా పూర్తిగా తొలగిపోయాయి. నీకు ఇక సమయం ఆసన్నమయ్యేటటువంటి కాలమంతా కూడా సంతోషకరమైనటువంటి కాలమే. ఆనందంగా జీవితాన్ని గడపమని నీ సాయి ఎల్లప్పుడూ కూడా నీ నుంచి కోరుకుంటున్నాడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.